హాయ్ అండి, మల్బార్ చెట్టుకి అయితే కాయలు అయితే కాస్తున్నాయి. ఇంకా చాలా కాయలు అయితే కోస్తాము, వీడియో తీయలేదు. పూత అయితే వస్తుంది. ఇది చెర్రీ మొక్క అండి, పూతలు వస్తుంది. ఇవైతే స్టార్ ఫ్రూట్ మొక్క అయితే చిన్నది. చూడండి, ఇది ఒకటి మల్బార్ మొక్క అండి, ఇది కూడా పూత పూస్తుంది. ఇదైతే కరివేపాకు, ఇది కూడా స్టార్ ఫ్రూట్. ఇది సపోటా మొక్క అండి. దానిమ్మ మొక్క అయితే పూత పూస్తుంది, చిన్న మొక్క. ఇది మా చిన్న గార్డెన్ అండి, ఎలా ఉందో చెప్పండి. ఇది మల్లి మొక్క, ఇది మామిడి మొక్క, ఇది ఇలాచీ మొక్క అండి. చూడండి, ఇలా ఉన్నప్పుడు తింటే పుల్లగా ఉంటాయి. ఇవే బ్లాక్ కలర్లో తింటే చాలా తీయగా ఉంటాయండి. ఇదైతే పలవాకులండి, చామంతి మొక్క. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నారు కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు.